అక్కినేని యువ సామ్రాట్ naga chaitanya, sai pallavi జంటగా నటిస్తున్న latest movie Thandel. Tollywood young talented director Chandu Mondeti దర్శకత్వంలో ఈ మూవీ తెరకెక్కుతుంది. గీత ఆర్ట్స్ బ్యానర్ కావడంతో మొదటి నుంచి తండేల్పై భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఇప్పటి వరకు ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్స్, గ్లిమ్స్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అన్ని హంగులు పూర్తి చేసుకున్న thandel ఫిబ్రవరి 7న విడుదల కానుంది. దీంతో ప్రమోషన్లో కార్యక్రమాలు జోరును పెంచారు. తాజాగా నిన్న హైదరాబాద్లో గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. అయితే మొదటి నుంచి allu arjun గెస్ట్గా వస్తారని అందరూ అనుకున్నారు. ఇక మేకర్స్ కూడా allu arjun చీఫ్ గెస్ట్ అని పోస్టర్ను రిలీజ్ చేశారు. కానీ నిన్న ఈవెంట్కు డుమ్మా కొట్టాడు allu arjun. ఈ విషయంపై అల్లు అరవింద్ క్లారిటీ ఇచ్చారు. అసలు allu arjun రాకపోవడానికి గల కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్ప 2 లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత బన్నీ వస్తున్న తొలి మూవీ ఈవెంట్ కావడంతో బన్నీ ఏం మాట్లాడతారో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. అయితే చివరి నిమిషంలో thandel జాతర నుంచి తప్పుకున్నాడు. దీనిపై allu arjun తండ్రి అల్లు అరవింద్ క్లారిటీ ఇచ్చారు. ఆయన ఏమన్నారంటే, thandel జాతర ఈవెంట్కి బన్నీ గెస్ట్గా రావాల్సి ఉంది, కానీ ఫారెన్ నుంచి వచ్చాడు, చాలా సివియర్గా గ్యాస్ట్రిక్ సమస్య వచ్చింది, అందుకే రాలేకపోయాడు. మీ అందరికీ ఈ విషయం చెప్పమన్నాడు, దయచేసి ఎవరూ అపార్థం చేసుకోకండి అని అల్లు అరవింద్ చెప్పారు. మొత్తానికి allu arjun రాకపోవడంతో ఫ్యాన్స్ నిరాశకు లోనయ్యారు. మరోవైపు allu arjun యాంటీ ఫ్యాన్స్ మాత్రం తొక్కిసలాట జరుగుతుందేమో అని ముందు జాగ్రత్త పడ్డాడేమో, అందుకే తెలివిగా తప్పించుకున్నాడేమో అని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇక allu arjun సినిమాల విషయానికొస్తే రీసెంట్గా పుష్ప 2 మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. డిసెంబర్ 5న థియేటర్లలో రిలీజ్ అయిన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా భారీ ప్రభంజనాన్ని సృష్టించింది. ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ అటు నార్త్ ఇండియాలోనూ పాజిటివ్ టాక్ ని అందుకోవడంతో బాక్స్ ఆఫీస్ రికార్డులను బ్రేక్ చేసేలా కోట్లు రాబట్టింది. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ మూవీ అక్కడ కూడా మంచి వ్యూస్ ను రాబడుతుంది. ఇక ఈ మూవీ తర్వాత టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో ఓ సినిమాను చేయనున్నాడు. త్వరలోనే ఆ మూవీ గురించి అనౌన్స్ చేసే అవకాశాలున్నట్లు తెలుస్తుంది.